హలో, హాయ్, అందరు ఎలా ఉన్నారు? మొట్టమొదట ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే శ్రీ మహావిష్ణువు గురించి. అదేనండి, విష్ణువు యొక్క దశావతారాల గురించి చెప్పబోతున్నాను. విష్ణు యొక్క దశావతారాలు ఏమిటంటే, మొదటిది మత్స్య అవతారం, రెండు కూర్మ అవతారం, మూడు వరాహ అవతారం, నాలుగు నరసింహ అవతారం, ఐదు వామన అవతారం, ఆరు పరశురాముడు, ఏడు రాముడు, ఎనిమిది కృష్ణుడు, తొమ్మిది బుద్ధుడు, పది కల్కి. ఈరోజు ఈ ఒక్కొక్క అవతారాన్ని గురించి విడివిడిగా మనం తెలుసుకుందాం. అందులో మొదటిది మత్స్య అవతారం. ఈ అవతారంలో విష్ణువు చేప రూపంలో దర్శనమిస్తారు. రాజు వైవస్వత మనువు తర్పణం చేస్తున్నప్పుడు తన అరచేతిలో ఒక చేప ఈదుతూ కనిపించింది. చేప మనువు ఇలా అడుగుతుంది, తన సంపద మరియు శక్తి చేపకు ఇల్లు ఇవ్వడానికి సరిపోతుందా అని అడుగుతుంది. అప్పుడు మనువు ఆ చేపను ఇంటికి తీసుకెళ్లి ఒక కుండలో ఉంచుతాడు. అది పెరుగుతూ ఉంటుంది. ఆ తరువాత ఆ చేపను చెరువులో, నదిలో ఇలా వేస్తూనే ఉంటాడు. అది పెరుగుతూనే ఉంటుంది. చివరకు దాన్ని సముద్రంలో వేస్తాడు. అప్పుడు ఆ చేప తాను మహావిష్ణువునని, తనను పరీక్షించడానికి వచ్చానని, ఇప్పుడు మహాప్రలయం రాబోతుందని, భూమి మీద ఉన్న జీవరాశులు అన్నిటినీ ఒక పడవలోకి ఎక్కించుకోమని చెబుతాడు. అప్పుడు మనువు అన్నిటినీ పడవలోకి ఎక్కించుకొని సముద్రాన్ని దాటుతున్నప్పుడు వరద రావడంతో మత్స్యావతారంలో ఉన్న విష్ణువు తన తోకతో ఆ పడవను ఒక ఒడ్డుకు తీసుకువెళ్ళి ఇక్కడ మనుగడను ప్రారంభించమని చెప్తాడు. ఇది మన మత్స్య పురాణంలోని మత్స్యావతారం యొక్క కథ. ఇప్పుడు విష్ణు పురాణం ప్రకారం మత్స్యావతారం గురించి కూడా తెలుసుకుందాం. హయగ్రీవుడనే రాక్షసుడు సంహరించడానికి శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని స్వీకరించాడు. కశ్యప మహాముని ధను అనే దంపతులకు కుమారుడు హయగ్రీవుడు. రాక్షస రాజైన హయగ్రీవుడు దానవుల కంటే మానవులు సద్గతులు కలుగుతున్నాయని, అందుకు కారణం ఏమై ఉంటుందని శోధిస్తున్నప్పుడు అతనికి తెలిసిందేమిటంటే వేదాల వలననే మానవులకు సద్గతులు కలుగుతున్నాయని గ్రహించాడు. అప్పుడు రాక్షస జాతికి ఉద్ధరించడానికి హయగ్రీవుడు నిశ్చయించుకున్నాడు. ఈ మహావిష్ణువు బ్రహ్మకు అందించిన నాలుగు వేదాలను మానవులకు చెందకూడదు అని అనుకున్నాడు. వెంటనే ఆ నాలుగు వేదాలను అపహరించి సముద్రం అడుగుకు వెళ్ళి దాక్కున్నాడు. అప్పుడు ఈ విషయం తెలిసిన శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి సముద్రంలో దాగి ఉన్న హయగ్రీవుణ్ణి సంహరించి ఆ వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పజెప్పాడు. ఆ నాలుగు వేదాలే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అథర్వణ వేదం. ప్రపంచానికి ధర్మాధర్మాలు ఎలుగెత్తి చాటే పరమ పవిత్రమైన గ్రంథాలు ఇవే. దీంతో మత్స్య అవతారం పూర్తయింది. అది కూర్మావతారం. ఈ అవతారంలో విష్ణువు తాబేలు రూపంలో దర్శనమిస్తారు. ఒకసారి దేవేంద్రుడు ప్రవర్తనకు కోపించిన దుర్వాస మహర్షి దేవతలను శక్తిహీనులు కాగలరని శపించాడు. అందువలన దానవుల చేతిలో దేవతలు ఎప్పుడూ ఓడిపోతూనే ఉండేవారు. అప్పుడు వారు విష్ణువుతో మొరపెట్టుకొనగా సకల ఔషధాలకు నిలయమైన పాలసముద్రాన్ని చిలికి అమృతాన్ని సాధించండి అని ఉపాయాన్ని ఉపదేశించాడు శ్రీ మహావిష్ణువు. దేవతలు ఆ గొప్ప పని కోసం తమకంటే శక్తివంతులైన దానవులతో సంధి కుదుర్చుకున్నారు. మందర పర్వతం కవ్వంగా, వాసుకి తాడుగా క్షీరసముద్ర మదనం మొదలయ్యింది. కానీ మందరగిరి బరువుకి మునిగిపోసాగింది. కార్య నిష్ఫలమయ్యే పరిస్థితి ఉత్పన్నమయ్యింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారంను ధరించి ఆ కొండను భరించాడు. అలా దేవదేవుని అండతో సముద్ర మదనం కార్యం కొనసాగింది. ముందుగా జగములను నాశనం చేసే హాలాహలం ఉద్భవించింది. దేవతలు మొరవిని కరుణించి పరమశివుడు హాలాహలం భక్షించి తన కంఠంలోనే నిలిపాడు. అందుచేత ఆయనకు గరళకంఠుడు అని, నీలకంఠుడు అని కూడా అంటారు. తరువాత సుర, ఆపై అప్సరసలు, కౌస్తుభం, ఉచ్చైశ్రవం, కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం వచ్చాయి. ఆ తరువాత జన్మోహిని అయిన శ్రీ లక్ష్మీదేవి ఉద్భవించింది. సకల దేవతలు ఆమెను అర్చించి కీర్తించి కానుకలు సమర్పించుకున్నారు. ఆమె శ్రీ మహావిష్ణువును వరించింది. చివరకు ధన్వంతరి అమృత కలశాన్ని చేతబట్టుకొని బయటకు వచ్చారు. తరువాత విష్ణువే మోహినిగా ఆ అమృతం దేవతలకు దక్కేలా చేశాడు. ఇంతటితో కూర్మావతారం పూర్తయింది. మూడవది వరాహ అవతారం. ఈ అవతారంలో విష్ణువు పంది రూపంలో దర్శనమిస్తారు. జయ విజయులు వైకుంఠం యొక్క ద్వారపాలకులు. ఒకరోజు నలుగురు మునికుమారులు విష్ణువు దర్శనం కోసం వైకుంఠానికి వస్తారు. అప్పుడు వాళ్ళని లోపలికి వెళ్లకుండా జయ విజయులు నిలిపివేస్తారు. కోపంతో ఉన్న ఆ నలుగురు మునికుమారులు జయ విజయులను విష్ణువులకు శత్రువులుగా మూడు జన్మలు అసురులుగా జన్మించమని అంటారు. వారి మొదటి జన్మలో వారు సోదరులుగా హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడుగా జన్మించారు. హిరణ్యాక్షుడు భూమిని అపహరించి తీసుకువెళ్తాడు. భూమిని కాపాడడం కోసం మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తుతారు. భూమిని అపహరించిన హిరణ్యాక్షుడు దానిని తీసుకువెళ్లి విశ్వ మహాసముద్రంలో వేస్తాడు. మహావిష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షుడితో యుద్ధం మొదలయ్యింది. ఆ యుద్ధం దాదాపు వెయ్యి సంవత్సరాలు కొనసాగుతుంది.
ఆ తరువాత వరాహ హిరణ్యాక్షుణ్ణి ఓడించి విశ్వమహాసముద్రంలో నుంచి భూమిని తన కూరలతో బయటకి తీసి దాని స్థానంలో దాన్ని ఉంచుతారు. దీనితో వరాహ అవతారం పూర్తయింది. నాలుగవది నరసింహ అవతారం. ఈ అవతారంలో విష్ణువు సగం మనిషి సగం సింహం రూపంలో దర్శనమిస్తారు. హిరణ్యకశిపుడు విష్ణువుకు విరోధి, కానీ తన కుమారుడు అయిన ప్రహ్లాదుడు మాత్రం మహావిష్ణు భక్తుడు. హిరణ్యకశిపుడు తన కుమారుడితో సహా ప్రజలందరూ తమ మత విశ్వాసాన్నే పూజించాలి అని హింసించేవాడు. కానీ తన కుమారుడు మాత్రం విష్ణు భక్తిని వదలలేదు. ఆ తరువాత ఆ బాలుడిని చంపాలని ప్రయత్నించినప్పటికీ దేవుడు రక్షించాడు. అయినప్పటికీ హాని కలిగించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే అతను సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి ఒక వరం పొందుతాడు. అది అతన్ని మరింత అభేద్యంగా మార్చింది. ఆ వరం యొక్క పరిస్థితులు మనిషి లేదా జంతువు ద్వారా, ఇంటి లోపల లేదా బయట, పగలు లేదా రాత్రి, భూమిపై లేదా ఆకాశంలో ఏ ఆయుధం ద్వారానూ అతన్ని మరణాన్ని నిరోధించాయి. దీనితో శక్తిని పొందిన హిరణ్యకశిపుడు తన కుమారుడితో సహా విష్ణు భక్తులు అందరినీ హింసించసాగాడు. ఆ వరం నుండి తప్పించుకోవడానికి విష్ణువు నరసింహుడిగా అవతరించాడు. మనిషి లేదా జంతువు కాదు. మరియు సంధ్యా సమయంలో రాజభవనంలో ప్రవేశద్వారం వద్ద హిరణ్యకశిపుణ్ణి చంపి అతని ఒడిలో ఉంచి తన గోర్లతో చీల్చివేశాడు. దీనితో నరసింహ అవతారం పూర్తయింది. ఐదవది వామన అవతారం. ఈ అవతారంలో విష్ణువు మరుగుజ్జుగా దర్శనమిస్తాడు. ప్రహ్లాదుడి మనవడు అయిన బలిచక్రవర్తి భక్తి మరియు తపస్సుతో స్వర్గపు రాజు అయిన ఇంద్రుడిని ఓడించగలిగాడు. ఇది ఇతర దేవతలను అణగదొక్కింది మరియు మూడు లోకాలపై అధికారాన్ని విస్తరించింది. దేవతలు రక్షణ కోసం విష్ణువుని వేడుకున్నారు. అప్పుడు విష్ణువు ఒక బాలుడి రూపంలో వామనుడిగా భూమిపైకి దిగివచ్చారు. బలిచక్రవర్తిని తనకు మూడు అడుగులు భూమి కావాలని కోరుకున్నాడు. అప్పుడు బలిచక్రవర్తి బాలుడు ఎంత భూమి తీసుకుంటాడులే అని ఆ కోరికను అంగీకరించాడు. తరువాత మరుగుజ్జు తన పరిమాణాన్ని దిగ్గజం త్రివిక్రమ రూపానికి మార్చుకున్నాడు. తన మొదటి అడుగుతో భూమి మొత్తాన్ని కప్పివేశాడు. రెండవ అడుగుతో స్వర్గలోకం మొత్తం కప్పివేశాడు. ఇప్పుడు అన్ని జీవులు, రాజ్యాలు అన్నీ అతని అడుగు కిందనే ఉన్నాయి. ఇప్పుడు బలిచక్రవర్తి ఆ వామనుడు విష్ణు అవతారమని గ్రహించాడు. తరువాత గౌరవంతో బలిచక్రవర్తి తన పాదంతో మూడవ అడుగు తన తలపై ఉంచమని వామనుణ్ణి కోరాడు. ఆ అవతారం అలా చేసి బలికి అమరత్వాన్ని కూడా ప్రసాదించాడు. పాతాళ లోకానికి పాలకుణ్ణి చేశాడు. విష్ణువు బలికి ప్రతి సంవత్సరం భూమికి తిరిగి వచ్చేలా ఒక వరం కూడా ప్రసాదించాడు. బలి ప్రతిపాద మరియు ఓనం పండుగలను అతని వార్షిక స్వదేశానికి తిరిగి రావడాన్ని గుర్తు చేసుకునేందుకు జరుపుకుంటారు. ఇలా వామన అవతారం పూర్తయింది. మిగిలిన అవతారాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియో మీకు రావాలంటే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండోయ్, మీ ఒపీనియన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అందరం కలుసుకుందాం. Bye bye.